నేను రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు. కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు వేరు చేయలేరని నిరూపించిండ్రు. కాదు, ఆయన ముఖం మీద ఊంచినట్టు సమాధానం ఇచ్చిర్రు. నాకు రాని ఈ క్యాషియర్ నౌకరి ఆలోచన చిన్న నంబికి వచ్చినందుకు గర్వపడతానా. మీ సిననంబయ్య ఈ తాప ఎన్నికలల్లా ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తానా. ఏయ్, పైకి రండ్రా.
ఊరంతా ఎత్తుకుతున్నా, ఈడేం చేస్తున్నావురా?
ఇప్పుడే సూర్యుడు నాది వెళ్ళిపోయారు.
ఇంకా కుక్క లెక్క కావాలి కాయలనారా? ఇక నీ అక్కరాలకు లేదురా. ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు చూసినా ఏం కాదు. అయినా నీకెంత చెప్పినా వత్తదే. కానీ ఏ మాటకు ఆ మాటరా, సూరిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు.
అవునరా?
అది సుత మస్తు సంబరంగా ఉన్నదిరా.
అవునారా?
ఏందిరా నాటకాలా? నువ్వు చూడలే. ఒక్కటడుగుతా చెప్పు, దాన్ని నిజంగానే మర్చిపోయినావా?
అంతే కదా మరి.
అయితే నీకు పెళ్లి ఇష్టమేనంటావు.
మన సూర్యగాని పెళ్ళిరా చేస్తే బట్టలు బాషింగాలు కావాలి.
అయితే నిజంగానే దాన్ని మర్చిపోయినా అంటావు.
అవును, నిజంగానే మర్చిపోయినా. ఓ సాగు చెప్తాను.
మొన్న దాని గజ్జల చప్పుడిని అదే వచ్చిందని ఎట్లా చెప్పినావు? అదొచ్చి బాధపడితే సూర్యగాడి బదులు నువ్వే మాట్లాడినావు. దాన్ని మర్చిపోరా అంటే మర్చిపో. పోనీ ఉన్న ముచ్చట సూర్యగాడికి చెప్పురా అంటే చెప్పేశావు. చెప్పసేతగా పీకడికి ప్రేమించినావా? ఛీ! అరే నీకు యాదకుందా? వెన్నెల్ని మొదలు ప్రేమించింది నువ్వురా. మాట్లాడితే సూర్యగాని పెళ్లి సూర్యగాని పెళ్లి అంటావు. పెండ్లి పిల్ల వెన్నెలరా. సావా నల్లి కుట్లాడా.
రే రాజల్లింటి మీద జెండా దిగుతాందిరా.
అయితే నంబన్న ఏకగ్రీవం.
అంతే కదా, తమ్ముని చేతులు ఓడిపోతేనే కాదలు ఎక్కించుకొని తిరుగుతాండు. ఇక తమ్ముడు కొడుకు చేతులు ఓడిపోతే తలకాయ పెట్టుకుంటారు.
గోసిలరా.
ఏ క్యాషియర్ మందు.
రేయ్, అది కడుపా లేక ఇంకొడుగుంతనా? ఓ ఫుల్లి అన్నా.
అగో నువ్వేంద్ర లోపలికి వచ్చినావు? పర్లేత్తి, నువ్వు ఎవరో నీకు గుర్తుకొచ్చినట్టున్నది. ఇన్నొద్దులు వాళ్ళతో తిరుగుతా అంటే నువ్వు సుత గదే బురదల బొర్రె పందెం అనుకున్నారా?
దోస్తాన్లో సుత జాతిని చూస్తానవంటే నువ్వెన్లా బుర్రె పందివిరా? ఏ ఇందిరా ఉర్రుతున్నారు. రేపటి నుంచి నేనే క్యాషియరు. నమ్మనతో మాట్లాడి అందరినీ లోపల తీసుకెత్తా.
నువ్వు క్యాషియరా? చెప్పలేదు దర్రిగాడు మ్యాచ్ ఓడిపోతా అని చెప్పి ఫుల్ బాటిల్ లేకపోయాడు. అంత జాతి అని లోపల తీసుకొస్తారంటాడు.
రే భయపెడితే మా గెట్టోని పట్టుకొని మందిచ్చి పంపిస్తే గిట్లనే ఉంటది. దీన్నే కూలిచ్చి.
లుంగెత్తి కొడతారు బట్ట భజన కొడక.
Sir, please sir.
ఒక్కసారి
అయ్యా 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 అయ్యా, నీ బాంచను అయ్యా.
రాజన్న, రాజన్న, రాజన్న.
ఇల్లు గలీజ్గాలు రాజన్న, బార్ను వలగొట్టి ఆగం పట్టించిర్రు, ఉత్త దాల్చగాళ్ళు. ఇగో రాజన్న, ఉన్న మాట చెప్తున్నా, శివన్న అయితే వాళ్ళు నిడవద్దని చెప్పిండు, ఇడిచేదైతే లేదు.
5 నిమిషాల్లో మా పోరగాండ్లు బయటుండాలి.
అది కాదు రాజ.
ఈ స్టేషన్ని ఆగం చేసేటందుకు 5 నిమిషాలు పట్టదు నాకు. ఇడిసి పెడితే ఆళ్లేం చేస్తారని భయపడుతున్నావో, ఇడువకుంటే అంతకంటే ఎక్కువ చేస్తాం.
అసలు బయటికి వస్తాం అనుకోలే రాజన్న.
బాగొట్టిల్లు రాజన్న.
నీ సాయం మర్చిపోలేను రాజన్న.
ఈసారి ఎలక్షన్లల్లా నువ్వు నిల్చోన్నా.
పిచ్చి గిట్ల పట్టిందారా?
రేయ్, నువ్వు ఉర్రకుండా పోయాడా కూసో. నడు.
సౌండ్ నీ అబ్బా ఎట్లయితే ఏంటి?
నువ్వు నిలబడు రాజన్న.
పోయి బుక్కెడు బువ్వ తిని పండుండ్రా.
లేదన్నా, మీ వెనక మేముంటాం.
మరి ఇన్నేళ్ళు ఏడికి పోయినరా? ఇవాళ విడిపించేసరికి రాజన్న దేవుడైండా? ఆడికి పోయి క్యాషియర్ పోస్ట్ తీసుకొని ఆ నంబిగాని సంఖ నాకుర్రి. ఓ ఇప్పుడు వచ్చిందిలేక.
ఆ నంబిగాన్ని సంక నాకు తొచ్చే క్యాషియర్ పోస్ట్తోని నేను లోపట, నా దోస్తగాన్లు బయటుండే బతుకు నాకు అక్కర్లేదన్నా. రాజన్నకి ఏ రోజు ఓటయ్యలేదు, అది మా తప్పే. ఈసారి నిల్చో అన్నా, గెలిపించుకుంటాం.
అచ్చింది మీకు సాయం చేయనీకే, రాజకీయానికి కాదు.
సాయం చేస్తే మంచోడంటారు, అదే సాయాన్ని రాజకీయం చేయండ్రి, సర్పంచ్ అంటాం.
రేయ్, బార్ని దాటి మనం గెలుస్తామారా?
గెలిచినోళ్ళదే బారని ఊరు కూడా మన లెక్కనే మర్చిపోయిందిరా. ఒక్కసారి గుర్తు చేద్దామన్నా.
నిల్చోండ్రన్నా.
ఓడిపోవుడు నాకేం కొత్త కాదురా. ఈ తాప మీకోసం నిల్చుంటా.